కనిపిస్తా ఉంది ఒకసారి మనం గమనిస్తే సుప్రీంకోర్టే ప్రభుత్వం మీద నీట్ అధికారుల మీద మొట్టకాయ వేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది కానీ ఇప్పటివరకు కూడా దేశ ప్రధానమంత్రి అయినటువంటి ప్రధానమంత్రి గారు ఇప్పటివరకు కూడా స్పందించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది మేము ఏమంటున్నామంటే ఈరోజు ఎప్పుడూ లేని విధంగా ఆరు వందల మందికి పైగా కూడా విద్యా చాలా మంది విద్యార్థులకు కూడా ఈరోజు నీట్లో మెరిట్ ర్యాంక్ రావడం అంటే ఈరోజు అనుమానాలు రేకెత్తిన పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈరోజు రే గ్రేస్ మార్క్ మార్కుల పేరుతోటి అదేవిధంగా పేపర్ లీక్ల పేరుతోటి పేపర్లు ఈరోజు బా బీహార్ లాంటి రాష్ట్రాల్లో ముప్పై నుంచి ముప్పై రెండు లక్షల రూపాయలకు అమ్ముకున్నారని పేరుతోటి నిర్దోగులు రోడ్డెక్కి కోర్టుకెక్కిన పరిస్థితి కనిపిస్తూ ఉంది సుప్రీం కోర్టువంటి పరిస్థితి కనిపిస్తుంది సుప్రీం కోర్టు ఏదైతే స్పందించి తక్షణమే ఎవరైతే మెరిట్ మార్కులు మార్కులు వచ్చాయో వారికి మరలా ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి చెప్పడం జరిగింది దాని తర్వాత పేపర్ అమ్ముకున్నారని చెప్పేసి కూడా ఈ లీక్ అయిందని చెప్పేసి కూడా అనేక మీడియా పత్రికలు కూడా రాష్ట్ర పరిస్థితి కనిపిస్తూ ఉంది కానీ ఇప్పుడు చూసుకుంటే ఇప్పటివరకు కూడా నరేంద్ర మోడీ గారు కనీసం విద్యార్థుల పక్షాలు నిలబడి వాళ్ళకి న్యాయం చేస్తామని కూడా చెప్పడానికి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈరోజు నీట్ పేపర్లో నీట్ పేపర్ నిర్వహణలో అవకాత అవకాలు చెప్పేసి తమిళనాడు లాంటి ప్రభుత్వాలు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు అనేక ప్రభుత్వాలు రాష్ట్రాల్లో నీట్ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నారు అయినప్పటికీ కూడా ఇప్పటివరకు ప్రభుత్వం చర్యలు కూడా కనిపిస్తా ఉంది ఎవరైతే నిందితులు ఉన్నారో వారి మీద తక్షణ చర్యలు తీసుకోవాలి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆయుష్ ఘోష్ ఎవరైతే ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా పిడిఎస్ గా డిమాండ్ చేస్తూ పీడీఎస్ ఖమ్మం జిల్లా కమిటీ యాత్రలో ఈరోజు వందలాది మంది విద్యార్థులతో నరేంద్ర మోడీ ప్రభుత్వం దృష్టిని దగ్గర చేయడం జరిగింది తక్షణమే నరేంద్ర మోడీ గారు స్పందించి నిర్దో ఇక్కడ నీటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలని వాళ్ళకి అండగా నిలబడాలని లేని పక్షంలో పీడిఎస్ఈ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం